నోటికి రుచి తెలియనప్పుడు ఇలా పచ్చడి అయితే చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. పిరికెడైతే పచ్చిమిర్చి తీసుకున్నాను, కొబ్బరి ముక్కలు సన్నగా తరుక్కున్నాను. మినపప్పు 1 టేబుల్ స్పూన్, జీరా హాఫ్ టేబుల్ స్పూన్, చింతపండు అయితే కొంచెం తీసుకున్నాను. కొంచెం ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ అయితే వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, మినపప్పు, ధనియాలు అయితే వేసుకున్నాను. ఇవి మంచిగా వేగాలి నూనెలో. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే మర్చిపోమాకండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వల్లే టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. ఇవి బాగా వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ అయితే అనుకుంటారు, కాకపోతే ఎక్కువ అవ్వవు. కొబ్బరి కొంచెం తీయతీయగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకోవాలి పచ్చిమిర్చి అయితే, టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. పచ్చిమిర్చి చిటిపట్లాడేటప్పుడు బాగా కళ్ళల్లో పడతాయి, దూరంగా ఉండండి. పచ్చిమిర్చి వేగినాయి కదా, ఇంకా కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొబ్బరి ముక్కలు ఒక 5 మినిట్స్లో మగ్గిపోతాయి, చాలా త్వరగా అయిపోతుంది ఈ పచ్చడి అయితే. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందో పచ్చడి అయితే. కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. కొంచెం మగ్గితే, నూనెలో మగ్గితే టేస్టీగా ఉంటుంది చింతపండు అయితే. కొబ్బరి ముక్కలు అయితే ఇలా మగ్గాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఒక 10 మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మిక్సీ జార్లో మిక్సీలో వేసుకుంటున్నాను ఇప్పుడైతే నేను. కొంతమంది అన్నీ విడివిడిగా వేసుకొని మిక్స్ చేసుకుంటారు, అవసరం లేదు ఈ పచ్చడికైతే. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం గట్టిగానే ఉంటాయి కదా, ఈ పచ్చిమిర్చి కూడా త్వరగానే మెదుగుతాయి. అందుకే నేను అన్నీ ఒకేసారి వేసి మిక్సీ చేస్తాను. ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే చాలు, కొంచెం రోటి పచ్చడిలాగా బాగుంటుంది. పోపు దినుసులు అన్నీ ఇవి తీసుకున్నాను. మెయిన్గా ఇంగువ మర్చిపోమాకండి, కొంచెం టేస్టీగా ఉంటుంది ఇంగువ వేయడం వల్ల, స్మెల్ కూడా బాగుంటుంది. నేనైతే గార్లిక్ దంచి వేసుకున్నాను ఇక్కడే. కొంచెం ఇంగువ అయితే వేసుకున్నాను. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత అయితే మనం మిక్సీ చేసుకున్న పచ్చడి అయితే వేసుకున్నాను. ఒక 1 మినిట్ మగ్గించండి చాలు, అంతే. Bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye guys.